ఈరోజు కూర ఆకాకరకాయ కూర వండుతున్నానండి. అయితే ఫస్ట్ తాలింపు గింజలు వేసుకున్నాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. ఇదిగోండి ఆకాకరకాయ చిన్న చిన్న ముక్కలుగా బాగా కడిగి కోసుకున్నాను. ఇదిగోండి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇవి వేగాలి బాగా. వేగితే అప్పుడు ఆకాకరకాయలు వేసుకోవాలి. ఇదిగోండి ఆకాకరకాయలు వేసాను. మేము ఆ కాకరకాయని పిలుస్తామండి. ఇది ఈ కాకరకాయని చాలామంది రకరకాల పేర్లతో పిలుస్తారు. మేమైతే ఆ కాకరకాయని పిలుస్తాం. దీంట్లో గింజలు ఎక్కువ ఉంటాయి, గింజలు తీయటానికి ఉండదు, కానీ చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. నూనె ఎక్కువ పట్టుద్ది. ఉప్పు పసుపు వేసాను. వేసి మూత పెట్టేశాను. సిమ్లో పెట్టుకున్నాను అనమాట. ఇది సిమ్లో పెట్టాను. అది సిమ్లో చిన్నగా మగ్గుతూ ఉంటుంది. తర్వాత ఏం చేసుకోవాలంటే కారం వేసుకోవాలి. మగ్గినాక కొద్ది కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వస్తాయండి ఆకాకరకాయలు. మీరు కూడా కొనుక్కొచ్చుకొని వండుకోండి. ఎక్కువ పెద్ద రిస్క్ ఏమి ఉండదు. మామూలుగా ఫ్రై చేసేసుకొని కర్రీలా అన్నంలో కలుపుకొని తినేయడమే. దీంతో పాటు ఏదైనా పచ్చడి కానీ రసం కానీ ఏమైనా ఉంటే చాలా బాగుంటుందండి. అదిగోండి కారం వేసి ధనియాల పౌడర్ వేసాను. ఇదిగోండి కారం ధనియాల పౌడర్ వేసి వేసుకోవటం. ఇలా ఇలా మెరుస్తుందో కొద్దిగా మగ్గనిచ్చి తీసేసుకోండి. పెట్టా కదా, ఒక ఐదు నిమిషాల నుంచి దింపేసుకోవటం. ఆ కాకరకాయ కూర రెడీ. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.